Hi అండి, అందరు నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో మన రెడ్ రెఫరెంట్ గారు తన యూట్యూబ్ ఛానల్లో మన తెలియని చాలామంది ఫౌండర్స్ వాళ్ళ వీడియోస్ పోస్ట్ పోస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు మనకు ఒక క్లారిఫికేషన్ కానీ ఒక ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అది నేను ప్రతి వీడియో నేను చూడడం జరుగుతుంది. కానీ ఈరోజు మాత్రం I mean నిన్న నిన్న పోస్ట్ అయిందండి. నిన్న మాత్రం Jim Hawkins అనే ఒక మన ఆన్పాసివ్ ఫౌండర్ యుఎస్ఏ, ఆయన చెప్పిన విధానం చాలా ఇంట్రెస్టింగ్గా ఇంప్రెసివ్గా అనిపించింది. మనం మాట్లాడిన మాటలు, ఆయన చెప్పిన విధానం, ఆయన చెప్పిన ప్రాక్టికల్గా మాట్లాడే విధానం చాలా నచ్చింది. ఆ విషయం మీకు కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు ఆ వీడియోలో Jim Hawkins అనే వ్యక్తి ఏం చెప్పారనేది తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి షేర్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. Jim Hawkins మొదలు పెడుతూ చాలామంది విక్టరీ విత్ యాష్ గురించి చాలా నెలలుగా వెయిట్ చేయడం జరుగుతుంది. I mean November, December, present January wait చేయడం జరుగుతుంది. సమయం గడిచే కొద్దీ మన సిఇఓ యాష్ ముఫారే గారు కనిపించడం లేదు. అసలు ఉన్నారా లేరా అనే అనుమానాలు కూడా తలెత్తడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే Jim Hawkins గారు దీని గురించి మాట్లాడుతూ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి, మీకు గుర్తుందా, మనం గతంలో విక్టరీ విత్ యాష్లోకి రావడానికి ముందు ఒక అప్లికేషన్ I mean ఒక సర్వే అనేది పాల్గొనడం జరిగింది. లెవెన్ క్వశ్చన్స్ సర్వే. అందులో ఒక క్వశ్చన్ ఉంది, మీకు అందరికి గుర్తుందా లేదో తెలియదు. అందులో క్వశ్చన్ ఉంది ఏంటి అంటే, ఈ విక్టరీ కొత్త బిజినెస్ కోసం ఎన్ని నెలలు వెయిట్ చేయగలరు, ఎంతకాలం వెయిట్ చేయగలరు అని క్వశ్చన్ అనేది ఉంది. దానికి ఆన్సర్ అందరం ఇచ్చినాం అని చెప్పడం జరిగిందండి. అంటే తన ఉద్దేశం అంటే ఇది ఇప్పుడున్న ఆలస్యం, ఇప్పుడున్న ఈ లేటు అనేది ఇప్పుడు కొత్తగా క్రియేట్ అయింది కాదు. మనకు స్టార్టింగ్లోనే వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది, దాన్ని అంగీకరించి మరీ మనం రావడం జరిగింది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే గతంలో మన యాష్ ముఫారే గారు చాలా ఉత్సాహంగా చాలా యాక్టివ్గా ఉండేవారు. ప్రతిదీ మనకు ట్రాన్స్పరెంట్గా చెప్పేవారు.
అలా ఉండడం వల్ల, అలా చెప్పడం వల్ల మనకు చాలా సమస్యలు రావడం జరిగింది గతంలో, అది మీకు కూడా తెలుసు. అందుకని యాష్ ముఫారక్ గారు మనకు ఏది చెప్పాలనుకోవట్లేదు, చెప్పట్లేదు. సైలెంట్గా తన పని తాను చేసుకోవడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మౌనం ఒక బంగారం లాంటిది అని కూడా పోల్చడం జరిగిందండి. అలాగే మనం తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా క్లా క్వాలిటీకి మనం న్యాయం చేయలేము, క్వాలిటీ తగ్గిపోతుంది అనే ఉద్దేశంతో సమయం పడుతుంది, లేట్ అవుతుంది. ఆ విషయం కూడా మనకు చెప్పాలని యాష్ ముఫారే గారు అనుకోవడం లేదు. చెప్పడం వల్ల మన ఆపోజిట్ కంపెనీలు కాపీ చేయడం జరుగుతుంది, జరిగింది గతంలో అని చెప్పేసి గతం నుంచి నేర్చుకున్న ఒక మార్పు ఇప్పుడు సైలెంట్కు కారణము అని మన జిమ్ హాకిన్ గారు చెప్పడం జరిగింది. అలాగే జిమ్ హ్యాకిన్స్ గారు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే వజ్రాలు అనేటివి ఒకే రోజులో తయారవ్వవు, వాటిని కొలవాలి, జాగ్రత్తగా మనం కట్ చేయాలి, జాగ్రత్తగా మెరుగు పెట్టాలి అని చెప్పడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాతనే దాని విలువ అనేది పెరగడం జరుగుతుంది, దాన్ని వజ్రం అని గుర్తించడం జరుగుతుంది అని ఎగ్జాంపుల్ కూడా చెప్పడం జరిగింది. అదే ప్రజెంట్ మన యాష్ ముఫారే చేసేది కూడా అదే అని చెప్పడం జరుగుతుందండి. అలాగే ఈ ఎదురు చూపు, ఈ పేషెన్స్ అనేది ఒక శిక్షణ, ఒక ఇబ్బందికరమైన సమయం కాదు, ఇది మనకు ఒక శిక్షణ లాంటిది, ఒక పెట్టుబడి లాంటిది అని కూడా చెప్పడం జరిగిందండి. అలాగే జిమ్ హ్యాకిన్ గారు ఒక మాట కూడా చెప్పడం జరిగింది. ఇంకో మాట ఏంటంటే, మీరు ఖాళీగా ఉండకుండా మిమ్మల్ని మీరు బిజీ చేసుకోండి, మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని ఉదాహరణలు కూడా చెప్పడం జరిగిందండి. ఏంటంటే యూఎస్ఏకి సంబంధించి, యూకేకి సంబంధించి ఒక వాట్సాప్ గ్రూపు. ఈ గ్రూప్లో మన రెడ్ రెఫరెంట్ గారు ప్రతిరోజు ఏదో ఒక దాని గురించి రీసెర్చ్ చేసి వాళ్ళకు నాణ్యమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక వీడియో చేయడం, లైవ్ చేయడం, మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మోటివేషన్ ఇవ్వడం జరుగుతుంది. మమ్మల్ని అందరినీ పాజిటివ్గా ఉంచడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. అలాగే అదే గ్రూప్లో ఇంకొక వ్యక్తి ఏఐతో ఏఐతో కూడిన ఒక ఈ I mean wishes చేయడం జరుగుతుంది. అంటే బర్త్డేస్, పెళ్లి రోజులైనా, మ్యారేజ్ డేస్ అయినా, బర్త్డేలైనా ఏఐతో కూడిన ఒక టూల్ తోటి వాళ్ళకి మంచి విషెస్ చేయడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, ఇంప్రెస్ చేయడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగింది. అలాగే అంటే మీ గ్రూపులలో మీరే ఒకరినొకరు తెలుసుకోండి, ఒకరితో ఒకరు డిస్కషన్ పెట్టుకోండి, కంపెనీ గురించి మాట్లాడుకోండి, మీకు తెలివైనవి ఏమైనా ఉంటే తెలిసిన వాళ్ళగా తెలుసుకోండి మెరుగ్గా ఉండండి, మీరు పేషెన్స్తో ఉండండి. అలా అని చెప్పి మీరు ఖాళీగా ఉండకండి, ఆలోచించకండి, మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. మీ పని పట్ల, మీ ఫ్యామిలీ పట్ల, లేకపోతే మన కంపెనీ గురించి తెలిసి తెలియనట్టయితే ఇంకా మెరుగ్గా తెలుసుకునే ప్రయత్నం చేయండి అని చెప్పడం జరిగిందండి. అలాగే Jim Hawkins గారు తనను తాను పరిచయం చేసుకుంటూ, ముఖ్యంగా నేను ఎవరు అంటే ఒక డా డాక్టర్, అలాగే ఒక లాయరు కాదు, నేను కామన్ మ్యాన్ని, అంటే ఒక నేను ఆర్మీ సోల్జర్ని అని చెప్పడం జరిగిందండి. మన క్రిస్ జాన్సన్ గారు మన సిఇఓ యాష్ ముఫారె గారికి చాలా దగ్గరగా ఎప్పుడు టచ్లోనే ఉంటుండని చెప్పడం జరిగింది. అలాగే క్రిస్ జాన్సన్ గారికి ఏం జరుగుతుందో క్లియర్గా తెలుసు అని కూడా చెప్పడం జరిగింది. కానీ తను వెల్లడించే రైటు తనకు లేదు అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన యాష్ ముఫారె గారిని తొందర పెట్టు పెట్టవద్దు, తన పనిని తను చేసుకొనివ్వండి అని చెప్పడం జరిగింది. అలాగే జూలీ మేడం గారిని కానీ క్రిస్ జాన్సన్ గారిని కానీ అప్డేట్స్ కోసం కూడా వాళ్ళని ఒత్తిడి చేయొద్దు అని కూడా చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే ఒకవేళ వాళ్ళని ఇబ్బంది పెట్టి అప్డేట్స్ తెలుసుకోవడం వల్ల వచ్చేది ఏమి ఉండదు, అంటే మన ఆతృత మన తృప్త తృప్తి కోసం తప్పించి కానీ మనకున్న అది ఆలోచన తెలుసుకోవాలని కుతూహలం ఫ్రీ అవుతుంది తప్పించి కానీ మనకు ఎలాంటి ఉపయోగం ఉండదు, కంపెనీకి అంతకు మించి ఇంకెలాంటి ఉపయోగం కూడా ఉండదు అని చెప్పడం జరిగింది. అవసరం వచ్చినప్పుడు వాళ్ళే బయటికి వెల్లడించడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరిగిందండి. అలాగే ఇదండి మన Jim Hawkins గారు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్, మోటివేషన్ కూడా అనుకోవచ్చు. ఇది ఓవరాల్గా చూస్తున్న ఏంటంటే మన Jim Hawkins గారు చెప్పిన దాన్ని దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు యాష్ ముఫారె గారు ట్రాన్స్పరెంట్గా చెప్పే ఉద్దేశంలో లేరు, చెప్పాలనే ఆలోచన కూడా లేదు. తన పనిని తాను బిజీగా చేసుకోవడం జరుగుతుంది. తన పని తాను బిజీగా చేసుకోవడం వల్ల మన కంపెనీకి మనకే ఉపయోగం తప్ప ఎలాంటి నష్టం లేదు. కాకపోతే ఆయన సైలెంట్గా ఉండడం వల్ల మనకు ఆయన ఉండా లేడా అని చెప్పి అనుమానాలు రావడం జరుగుతుంది, అది సహజమే. కాకుండా మీరు తన గురించి లేట్ అవుతుంది, మనం ఖాళీగా ఉన్నాం అనుకోకుండా మిమ్మల్ని మీరు బిజీగా చేసుకోండి, మీరు బిజీగా ఉండండి అని చెప్పడం జరుగుతుందండి. మీరు ఖాళీగా ఉండకుండా మీ ఆలోచనలు వేరే దాని మీద మళ్ళించండి, లేదంటే మీ పని మీదకో మీ ఫ్యామిలీ మీదకో మళ్ళించండి అని చెప్పడం జరుగుతుంది. ఈ రెడ్ రెఫరెన్ గారు ప్రతిరోజు మనకు ఏదో ఒక విషయం వెల్లడిస్తూనే ఉన్నారు. మీ దాంట్లో మీరు కూడా మీ గ్రూప్లలో కూడా ఇలానే తెలుసుకోండి, ఒకరికొకరు చెప్పుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే ఈ ఆలస్యం గల కారణం మనం ఆల్రెడీ గతంలోనే మనం ఒప్పందం అయ్యి ఈ విక్టరీ విత్ యాష్లోకి రావడం జరిగింది. గతంలో జరిగిన సర్వేలో మనం ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఎంత లేట్ అయినా మీరు ఉండగలరా అని అడగడం జరిగింది. దానికి అగ్రి అయ్యి మనం రావడం జరిగింది. ఇది ఇప్పుడు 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 వస్తున్న ఆలస్యం కాదు, గతంలో దీని పర్మిషన్ తీసుకోవడం కూడా జరిగింది వాళ్ళు.
అని చెప్పడం జరిగింది. మన రే మన క్రిస్ జాన్సన్ గారికి మన సిఇఓ గారికి ఎప్పుడు టచ్లోనే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఈ క్రిస్ జాన్సన్ గారిని, జూలీ మేడం గారిని అప్డేట్ విషయంలో ఒత్తిడి పెట్టకండి. ఒత్తిడి పెట్టడం వల్ల మనకు వచ్చేది మనకు మానసిక సంతృప్తి తప్పించి మనకు కంపెనీ కానీ మన కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు. మన యాష్ ముఫారే గారిని తొందర పెట్టకండి. తను మన కోసం చాలా హార్డ్ వర్క్ చేయడం జరుగుతుంది. ఏ వజ్రమైనా ఒక్కరోజుతోటి వజ్రంగా మారదు. దాన్ని మనం కొలవాలి, సాన పెట్టాలి, కట్ చేయాలి, ఇవన్నీ జరుగుతాయి. అంటే దానికి ఒక సమయం పడుతుంది అని చెప్పడం జరిగిందండి. ఇదండి నేను చెప్పింది. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.